ఒక అన్నమయ్య పాటలో అన్నమయ్య చాలా వేదన చెందుతూ చెబుతాడు. అంటే అన్నమయ్య వేదన చాలా పెద్దది. ఎవరెవ్వరి వాడు ఈ జీవుడు, ఎవ్వరికి ఏమౌనో ఈ జీవుడు, కొందరికి కొడుకాయ ఈ జీవుడు, మరి కొందరికి తోబుట్టు ఈ జీవుడు. ఎవరు వాడు? ఎవరు వాడు ఈ జీవుడు? అది మనకి తెలియాలి. ఎలా తెలుస్తుంది? నువ్వు బాగా వింటే, నువ్వు బాగా చదివితే. వింటే చదివితే అయిపోతుందా? దాన్ని సాధన చేయాలి, అవునా? ఏదో ఫుడ్డు ఎక్కడో చోట తినేయచ్చు, కానీ నియమం, నియమం, ఆ నియమం చేత మన మనం కంట్రోల్ చేసుకోవాలి. దాని ద్వారా శరీరము, ఇంద్రియాలు రెండు, ఆ తర్వాత ఆత్మ ఉద్ధరింపబడుతుంది. రాత్రి అదే నా పక్కన ఉన్నారు కదా కో ప్యాసింజర్ షఫీ బ్రదర్, అంటే మీరు ఉల్లిపాయలు తినరా, ఉల్లి వెల్లుల్లి తినరా అన్నాడు. తినం సార్. ఎందుకు తినం? అంటే అందులో రాసి ఉంటుంది కదా, అవన్నీ చదివాడు కదా పైకి ఆయన. ఉల్లి వెల్లుల్లి తినకూడదు. ఎందుకు తినకూడదు అన్నాడు. తామసాహారం అంటే, తామసం అంటే
తమోగుణం, నిర్లక్ష్యం.
తమోగుణం. తమోగుణం అంటే చీకటి, తమస్. అమ్మ, హిందీలో తమస్ అంటే ఏంట్రా? చీకటి నాన్న.
ठीक।
చీకటి. చీకటిలో ఏం కనబడవు కదా. ఎవరు చెప్పకండి, ఈ పిల్ల చెప్తుంది. లక్ష్మణుడు వాళ్ళ అమ్మ పేరు ఏంటి అమ్మ? క్లూ కావాలి ఇస్తా.
సుమిత్ర.
అక్కలే, రైట్.
సుమిత్ర.
ఏంటి వేరతాడు మా అమ్మాయికి. అమ్మ బంగారు తల్లిరా. ఇప్పుడు సు అంటే ఏంటి?
మంచి.
మిత్ర అంటే?
నేస్తం.
అమ్మయ్య, అమ్మ బోనా, thank you రే. సో ఎవరు బెస్ట్ ఫ్రెండ్ మనకి?
మనమే మనకి.
Give the big hand. ఈ మాట ఎవరు చెప్పారు? భగవద్గీత 6వ అధ్యాయం 6వ శ్లోకం. ఏమని చెప్పండి అందరూ. ఉద్ధరే.
ఉద్ధరే.
ఇది అట్లే. ఉద్ధరే దాత్మా ఆత్మానం ఆత్మాన మవసాదయేత్ ఆత్మైవ ఆత్మనో బంధు బంధురాత్మ రిపురాత్మన. అంటే ఏంటండి? ఎలా తెలుస్తుంది? అదే సంస్కృతంలో ఉంది. అంటే ప్రతి మనిషి తనకు తానే మిత్రుడు, తనకు తానే శత్రువు. కృష్ణుడు ఎంత బాగా చెప్తాడంటే, తన మనస్సు సహాయం చేత ఎవరైనను తనను తాను ఉద్ధరించుకోవడం వల్లనే కానీ దిగజారరాదు. రాత్రి పడుకున్నాం, పొద్దున్న లేస్తామా గ్యారంటీ? కాబట్టి మనం ఎంత మనకి మంచి చేసుకోగలమో అంతా ఇవాళే చేసుకునే ప్రయత్నం చేయాలి. ఏమిటి మంచి అంటే? జనమేజయుడు తెలుసా మీకు ఎవరైనా?
పరీక్షితుడు కొడుకు.
కొడుకు. 1,00,000 శ్లోకాలు భారతం అంతా చెప్పాక, ఏమిటే ఇంకేమైనా చెప్పమంటావా, ఏం చేద్దామా అని అడుగుతారు వైశంపాయన. ఏమొద్దండి, అలా మీరు చెబుతుంటే వినాలని ఉందండి అన్నాడు. మంచి క్వాలిటీ అది. ఎప్పుడైపోతారు బాబు, ఇంకెందుకు అది దిక్కుమాలిన క్వాలిటీ. వాళ్ళ నాన్న, మన నాన్న కొడుకుగా లక్షణాలు అలాగే ఉండాలి, ఉన్నాయి. వాళ్ళ నాన్న 7 రోజులు అలా వజ్రాసనం వేసి కూర్చున్నాడు. 7 రోజులు తక్తోదమపి నీళ్ళు తాగలేదండి. నేను టిఫిన్ చేయలే, భోజనం చేయలే, మీరు ఇచ్చిన పళ్ళు తిన్నా, పాలు నడుస్తుంది బండి. ఇలా నీళ్ళు తాగలేదమ్మా.
పరీక్షితుడు.
నువ్వు టిఫిన్ చేయలేదని ఏడుతున్నావు, భోజనం చేయలేదని ఏడుతున్నావు, సాయంత్రం తినలేదని ఏడుతున్నావు, ఏకాదశికి ఏడుతున్నావు. 7 రోజులు నీళ్ళు తాగలే. ఇద్దరు, ఈయన అడగడం ఆయన చెప్పడం, ఈయన అడగడం ఆయన చెప్పడం. 7 రాత్రులు 7 పగలు.
శుకుడు.
శుకుడు పరీక్షిత్తు. హే, 7 రోజులు ఎందుకు? ఎవడైనా 7 రోజులే బతుకుతారు. అదేమిటి 8వ రోజు లేదుగా. ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, 7 రోజులే. కాబట్టి 7 రోజుల్లో నువ్వు ఏం చేయాలో చేసేయి. 7 రోజుల లైఫ్ని ఏడవడానికి వాడతావా, ఎడారి మతానికి వాడతావా? సిగ్గులే. కాలో గచ్చతి ధీమతాం అంటే ఏంటండి అమ్మ? శాస్త్ర సంగీత సాహిత్యమపి, శాస్త్రం, సంగీతం, సాహిత్యం, వీటిలో కాలో గచ్చతి ధీమత, వీటిలో వీటితో రమిస్తూ ఉండేటువంటి వాడు ధీమతాం అంటే బుద్ధిమంతుడు. కాలాన్ని అలా గడపాలి, సంగీతంతో, సాహిత్యంతో. దీనికి ఇంకొంచెం డీటెయిల్డ్గా ఏం చెప్పారంటే, ప్రాతకాలే ద్యూతక్రీడౌ మధ్యాహ్నేతు స్త్రీ ప్రసంగ రాత్రౌ చోరసంగేన కాలో గచ్చతి ధీమతాం. పొద్దున్నే జోగం ఆడాలి, మధ్యాహ్నం స్త్రీల గురించి మాట్లాడాలి, రాత్రి దొంగతనాలు. వీళ్ళు బుద్ధిమంతులు. ఏమైనా సిగ్గైందండి? అది కాదు దాని అర్థం. పొద్దున్నే దూత క్రీడ అంటే మహాభారతం గురించి చదువు. పొద్దున్నంటే నీ జీవితంలో మొదటి పాతిక. రెండో పాతిక రామాయణం, స్త్రీ ప్రసంగం, స్త్రీ ఉత్తమ స్త్రీ ఎవరు? సీతాదేవి. ఆవిడ గురించి అంటే సీతాయాశ్చరితం మహత్ ఇది రామాయణం చదువు. మూడు దొంగతనాలు ఎవరు? దొంగతనాలు ఎవరు చేశారండి?
కృష్ణుడు.
కృష్ణుడు అంతే. మరి ఎందులో ఉంది?
భాగవతం.
భాగవతం. ఇలా గడపండి. ఇది చెయ్యం మనం. ఏంటండి టీషర్ట్ ఎడగొన్నారు? అక్కర్లేని క్వశ్చన్. లేదు ఈయన వెళ్ళిపోయాక ముసలోడే కానీ అందాం, ఏం పనికొచ్చేవేనా? అండ్ ఏదో షర్ట్ వేసుకున్నాడుగా, షార్ట్ వేసుకునేది రాలే కదా, కామెంట్లు ఎందుకు? పిల్ల పనికొచ్చే విషయం. కృష్ణుడు వాళ్ళ అమ్మతో వంట చేస్తుంది, పిండి వంటలు. ఏమంటే ఇప్పుడు ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే వేరే కథ, ఈయన ఒక్కడే కదండి. మురుకులో సకినాలు వండి పెద్ద పెద్ద దాంట్లో వేస్తుంది అమ్మ వేపి. మనం మామూలుగా ఏం చేస్తామండి, మనం అంతే కదండి, వేడివేడిగా నాలుగేసి వెళ్ళిపోతాం. చిన్నప్పుడు అందరం అదే. మరి కృష్ణుడు అలాగే అలా తీసుకోపోయాడు, చేతి కొట్టింది, తినకో ముట్టుకోకూడదు, నేను నా కోసం కదా, ఆ రేపు పొద్దున వ్రతం ఉంది దేవుడు పెట్టాలని అంటే కృష్ణుడు ఇలా చూసి, అంటే ఆవిడ తెలదు కదా పాప, అమాయకురాలు కదా, వేలుపులట వేలుపులు నాకన్నా అమ్మా ఎవరికమ్మా ఏంటి అవన్నీ నాకు తెలదు, నేను వంట చేయాలి పిండి వంటలు, వెళ్ళి మీ నాన్నగారిని అడుగును, తిన్నవలే దేవుడికి పెట్టాలి. ఏంటి ఎంతకైనా విషయం? వాళ్ళ దృష్టిలో బృందావనంలో కృష్ణుడు వాళ్ళ దృష్టిలో దేవుడు కాదు, తెలుసా మీకు? నీకు నాకు దేవుడు అంతే. బృందావనంలో వాళ్ళకి దేవుడు కాదు ఆయన, వాళ్ళ హృదయం. దేవుడు రిచ్ కాబట్టి నువ్వు ప్రేమిస్తున్నావు, పెద్ద ప్రేమ ఉంది నీ మొహం. ఆయన మామూలు మా ఊళ్ళో పిల్లోడని ప్రేమించారు, అది కదా ప్రేమ అంటే.
అనిల్ అంబానీ వస్తే ఒకలా చూస్తావు, ఇంకో అనిల్ వస్తే ఒకలా చూస్తావు, తేడా. కానీ వాళ్ళు అలా చూడలేదు, వాళ్ళు అలా చూడలేదు. సరే మొత్తానికి వెళ్ళి నాన్నగారు ఏమిటి అమ్మ ఏదో అడగమంది అంటే ఆయన పెద్ద ఎదుగో ఎలా కూర్చుని మన రఘునాథ్ రెడ్డి గారిలా డిస్కషన్. ఏంటి నాన్నగారు అంటే, అదేనా మనం ఇంద్రయాగం చేస్తాము రేపు పొద్దున్న ఏర్పాట్లు. ఎందుకు నాన్నగారు? వానలు వస్తున్నాయి కదరా, మకము చేయ ఇంద్రుడు సంతసించును, సంతసించిన వానలు కురియును అన్నాడు. మకం అంటే ఏమిటండి? మఖము అమ్మా మనకు మోకం తెలుసు కానీ మఖం తెలుసు. మఖము అంటే యాగం. యాగం యాగం చేస్తే ఇంద్రుడు ఆనందపడతాడు, వానలు కురిపిస్తాడు అన్నారు. అంటే నాన్నగారు మనం యజ్ఞం చేస్తే ఆయన కురిపించడం వ్యాపారమే కదా, మనం చేస్తే ఆయన కురిపించేసేది, మనం చేసిన కర్మ కురిపిస్తుంది. ఆయన పెద్ద ఆయన గొప్పే ఉంది అంటే అదేమిటి అలా అన్నావు, మరి ఎవరికి చేయాలన్నారు? మన గోవర్ధనగిరి మనకు అన్నీ ఇస్తుంది, మనం గోవర్ధనగిరికి చేద్దాం. మరి ఊళ్ళో మరి కాస్త పద్దులు అవి చూసేది ఎవరంటే కృష్ణుడే, అట్లా ఎక్కడొచ్చినాడు కాబట్టి అలాగే రా అన్నారు. కృష్ణుడిని దేవుడు అనే కాన్సెప్ట్ వాళ్ళకి లేదు, కానీ ఏం పవర్ ఉంది. అద్భుత బాలుడు త్వమద్భుతం బాలకం అంటారు. ఏదో పవర్ఫుల్ అబ్బాయి అంతే వాళ్ళ దృష్టిలో. మరి ఏం చేద్దాంరా నాన్నగారు, మన గోవులకి మనకి ఇన్ని ఇస్తుంది, ఇంత గడ్డి ఇంత ఫుడ్డు, కాబట్టి గోవర్ధనగిరి పూజ చేద్దాం. ఎలా చేయాలరా, ఏముంది అందరు చెప్పండి, వంటలు చేసి తెచ్చేమని అన్నాడు. అంతే, అమ్మా నీకేమొచ్చు వండు, నీకు అందరూ వండేశారు. మరి ఏం చేయాలి ఇప్పుడు వీటిని? పోయింది గోవర్ధనగిరి ఎదురుగా ఇంకో గిరి, అన్నాలు, ఏవే రైసులు, పులిహార, దద్దోజనం, జీరా రైసు, వెజిటబుల్ రైస్, ఇంకేవో అన్ని పోయి పోయి కొండ చేయి, పులుసు తెచ్చావా పోయి, పది తెచ్చి పోయి, పెద్ద కొండ ఎదురుగా కొండ, ఈ బంగారు కొండ. ఇప్పుడు మీరు గోవర్ధనగిరి ప్రార్థన చేయండి, దండం పెట్టినాను. అమాయకులు కదా, ఎలా చేయాలో చూపించాడు, దండం పెట్టాడు. అంతే, ఈయనే ఆయన కదా అంతే. ఆ గోవర్ధనగిరి నోరు తెరిచి ఆయన్ని తినేశాడు. ఇలా కొండ ఎదురుగా కొండ చేశారు, దాన్ని అన్నకూట మహోత్సవం అంటారు. ఇస్కాన్లో, గౌడీ సాంప్రదాయంలో ఈ రోజుకి బృందావనంలో ప్రతి గోవర్ధన పూజ అదే కార్తీక మాసంలో అలా వాళ్ళ వాళ్ళ ఓపిక కొద్దీ కొండ ఇంతెత్తు అంతెత్తు కట్టి చేస్తారనమాట. అలా ఆ గోవర్ధన తింటూ ఉన్నాడు, సరిపోయింది. ఆ లోపల నుంచి సౌండ్ వచ్చింది, అన్యోర్ అన్నాడు. అంటే బ్రింగ్ మోర్ అన్నాడు.
గబగబా మరి జొమాటోలో టమాటా ఆర్డర్ ఇవ్వడం కుదరదు కదా, స్విగ్గీలో ఆర్డర్ ఇవ్వడం కుదరదు. గబా ఇంటికి వెళ్ళిపోయారు. సైకిల్ లేవు, బండ్లు వేసుకుని నడిచేసి ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళు ఇంట్లో ఉన్న ఉంటాయి కదా ఈ పిండి వంటలకి ఇంట్లో అన్నీ తెచ్చారు, అన్నీ పెట్టేశారు. ఇప్పుడు ఆ ఊరు ఉంది, దాని పేరు అన్యూర్. అంటే బ్రింగ్ మోర్, ఇంకో దాని మేము వెళ్ళాలి కావాలి, మేము నడిచి తిరుగుతాం కదా బృందావనంలో. ఇప్పుడు నేను ఒకరితో మాట్లాడుతూ వచ్చాను. అమ్మాయి అంటే వాళ్ళ ఆయన నిన్న ఫోన్ చేశారు, వాళ్ళ నేను చేశాను. అమ్మాయి ఎత్తి స్వామి మీతో బోల్డ్ అని చెప్పారనుకున్నాను, బృందావనం వెళ్ళాము మేము, ఎంత బాగుందో ఆ నేలంతాను, మన కాళ్ళు కందిపోతాయేమో అని ఏదో మొక్కమల క్లాత్ మీద నడిచినట్టుంది అని ఓ సంబరపడిపోతుంది. యాక్చువల్గా అమ్మాయి స్నానం చేయకుండా తినేసే రకం, ఇంత మారిపోయింది ఇప్పుడు. చాలా సంతోషం తల్లి అన్నాను, చెప్తున్నా. సో బృందావనం రసరమ్యం. దివ్యాద్ వృందారణ్య కల్పద్రుమదౌ శ్రీమద్రత్నాగార సింహాసనస్థౌ శ్రీల రాధా గోవిందదేవౌ ప్రేష్టాలభిశ్రేయమానౌ స్మరామి. అలా స్మరిస్తూ నందతి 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 నిత్యం. మన జీవితం ఎలా ఉండాలి? మనం ఏదో తిన్నప్పుడు ఎంజాయ్ చేస్తాం కదా, ఆహా ఏమి రుచి అంటుంటాం కదా. ఆ రుచి దేంట్లో పొందాలో రామదాస్ గారు చెప్పారు. ఆ పాట నువ్వు చెప్పు, మీరెవరు చెప్పకండి. ఏ మర్చిపోయా, సినిమా చూడలే రామదాస్
త్రాగరా
ఎంతో రుచి, ఎంతో రుచి.
ఏం
ఎంతో రుచి.
గోల్కొండలోని జైలు కొండల్లో
ఏం తాగుంటాడు? శ్రీరామ నామామృతం.
రామరసం రామరసం.
శ్రీరామనామామృతం.
అని చెప్పారు చూడు.
గోల్కొండ
గోల్కొండలో అమ్మ
ఆ!
గోల్కొండలో
వెళ్ళారు గోల్కొండ అందరూ.
వెళ్ళాను.
రాముడు ఉన్నాడు, రాముడు వచ్చాడు, రుజువు అది.
అన్నీ కారం ఉప్పు అన్నీ వేస్తారు.
మీ అల్లా మీకు కనపడ్డు, మీ జీసస్ మీకు కనపడ్డు, మా రాముడు మీకు కూడా కనపడతాడు.
బాగా
Because our God is real God.
వాళ్ళన్నీ కారం వేసినా ఈయనకి రుచిగా ఉంటుంది.
హ్మ్.
దానికి చెప్పారండి సింహాచల శాస్త్రి గారు చెప్తారు. పావు సేరు జొన్న పిండి, పావు సేరు ఉప్పు, రెండు కలిపి వండేసేవాడు. దిగుద్దా నీకు నాకు? నువ్వు వస్తా అంటే నేను వద్దంటాను ఉప్మా. జయప్రకాష్ రెడ్డి ఫేస్ పెడదాం మనం. ఆయన మామూలుగా ఆ గోల్కొండలో వెళ్ళారే మీరు, ఆ రాముల వారిని నైవేద్యం పెట్టి తినేస్తుంటే ఏమిటి ఎలా ఉంది మాకు కొంచెం పెట్టి అన్నారు.
హ్మ్.
పెడితే అయిపోయి దేవుడు ఎంత బాగుంది ఇది, ఎందుకనగా మా పలావ్ కంటే చాలా బాగుందే అన్నంట. అంటే ఇందులో ఒకటి మిలావు చేశాను అందుకే మీ పలావ్ కంటే బాగుంది అన్నాను. ఏమిటా మిలావు అన్నారు. రామనామం.
శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. పాలు మీగడల కన్నా, పంచదార పలుకుల కన్నా, ఓ రామ నీ నామమెంతో రుచిరా. ఎందుకు అసలు, ఎందుకు నామం మనం అలవాటు చేసుకోవాలి? ఏమో రోజులన్నీ ఇలాగే ఉంటాయి, చుట్టూ అమ్మ నాన్న బంధువులు కార్లు అన్నీ ఉంటాయి. ఎంత దుఃఖము, ఎన్ని కష్టాలో, ఎప్పుడు ఏమవుద్దో. పదం పదం ఎత్వే పదం. మనం గెస్ట్ హౌస్లో ఉంటే, ఓ రెంట్ హౌస్లో ఉంటే ఎలా ఉంటామో, మనం సొంతది అనుకున్న ఇంట్లో కూడా అలాగే ఉంటాం. వెళ్ళేటప్పుడు నేను రఘునాథరెడ్డి గారు వస్తాను అని ఇలా వెళ్తాడు ఎవడన్నా ఏదవన్నా? ఇది ఇలాగ ఇలా వెళ్తాడండి ఏదవన్నా ఇలాగ. ఎందుకు వెళ్ళాం? బుద్ధి జ్ఞానం సిగ్గు శరం ఉండగా కాబట్టి. ఇలా ఇది కుర్చీ బాగుంది కంఫర్ట్గా వెళ్ళిపోతాడు ఎవడన్నా కదా. కాబట్టి ఇక్కడ నువ్వేం పట్టుకెళ్ళడం లేదు. కాబట్టి మనం ఏం కలిగి ఉండాలి? శరణాగతి. ఇప్పుడు నీకు 4-5 ఏళ్ళు ఉన్నప్పుడు అమ్మతో నాన్నతో ఊరు వెళ్తే బ్యాగ్ ఎవరు సొత్తారు?
అమ్మ.
టికెట్లు ఎవరు కొంటారు? అందులో ఫుడ్ వాటర్ గొడవ గోష్టి ఎవరిది? అసలు మనం ఏం చెయ్యం, మన స్నానం కూడా చెయ్యం, అవి కూడా వాళ్ళు చేయించి మన పౌడర్ రాసి ఆ తలదువ్వి, అసలు మనం ఏం చెయ్యం. ఎందుకని? We are dependent. అంతే, చచ్చే వరకు ఆ డిపెండెంట్ ఉంటే చాలు, మనం సక్సెస్. వాళ్ళు వాళ్ళు మరి అలా చేశారు. గోవర్ధనగిరి కోపం వచ్చేసింది ఎవరికి?
ఇంద్రుడు.
హాయ్ ఈ బుడ్డోడు నా పూజకు అడ్డం పడి అసలు తేల్చుతా అని తెలుసు మీకు. సంవర్తక మేఘములని ఈ ఏమంటారు మన అప్పుడు వస్తాయి, దాన్ని ఏమంటారు, ప్రళయం వస్తుంది, అప్పుడు వస్తాయి. అవి పంపించాడు, అవి పంపించాడు. ఈ బక్కపిల్లకి బుల్లెట్ ఇస్తే ఏమవుద్ది? అలాగే మీద వేసుకుంటుంది. అలాగే అవి పంపించాడు. అవి ఎలా వస్తాయండి? కొండ పోత అంటారు, కొండ కొండంత చుక్కలు ఏమైపోతుంది మొత్తం అంత మంగళం అయిపోదు. వాళ్ళు కృష్ణ అన్నారు, ఏం పర్వాలేదు ఏం పర్వాలేదు అని పుట్టకూడదు అంటారు తెలుసుగా. దాన్ని తెంపడానికి ఎంత కష్టంగా ఉన్నా కత్తి కావాలా, గొడ్డలి కావాలా, చంటి పిల్లోడు అలాంటి తెగుద్దుగా అలా ఎత్తాడంట.
చిటికెన వేలు.
అన్నమయ్య ఎంత పొంగిపోతాడు, పిచ్చెక్కిపోతాడు అన్నమయ్య. అన్నమయ్య యశోదైపోతాడు. కొలని దోపరికి గొబ్బిల్లో, యదుకుల స్వామికి నీ గొబ్బిల్లో, కొండ గొడుగుగా గోవులగాచిన కొండొక శిశువుకు గొబ్బిల్లో, కొలని దోపరికి గొబ్బిల్లో, యదుకుల స్వామికి నీ గొబ్బిల్లో. ఇలా పొంగిపోవాలి. అలా పొంగుతూ పొంగుతూ శరీరం వదిలి వెళ్ళిపోవాలి. అప్పుడు మనం సక్సెస్. ఒక జోక్ చెప్పి వెళ్ళిపోతానే, పాపం వాళ్ళు వెయిట్ చేస్తారు. ఆ జోక్ ఏమిటంటే, వాడు ఎవడో నాకు ఫోన్ వచ్చేసింది, పాస్ పెట్టు, వీడు తినేస్తాడు. ఒక ఆయన ఏమంటారు, ఓకే, ఒక ఆయన పెద్దోడైపోయాడు, కళ్ళు కనపట్ల, మంచం మీద పడ్డాడు. మనకి దేవుడు మనల్ని తీసుకెళ్ళేటప్పుడు ఒక్కొక్కటి లాగేస్తాడు. ఇంద్రియాలు పనిచేయవు, కళ్ళు కనపడవు, స్పర్శ తెలీదు, వినపడవు. వాళ్ళు ఎప్పుడు నేర్చుకుంటాం మనం? చిన్నప్పుడు. మళ్ళీ పెద్ద అయ్యాక కూడా నేర్చుకుంటాం. స్వామీజీ బాగున్నారా అంటే ఆ అంటాడు, తిన్నారా ఆ అంటాడు, ఏం చేస్తున్నారు ఈ అంటాడు, ఇంకేమన్నా అయితే ఈ అని ఎడుతాడు, ఇదే. సో ఈ ముసలోడు కళ్ళు కనపట్టలే, కానీ ఈ దిక్కుమాల బ్రెయిన్ ఉందే అది పనిచేస్తుంది. వాడు చాలా గౌరవంగా తెలుగు వాళ్ళు భార్యను ఏమని పిలుస్తారు?
ఏమి?
అదిగో అక్కడ చూడు వెనకాల మంచి రెప్పలు ఎలాగే ఆ నవ్వుది ఎంత రియల్ లైఫ్ ప్రాక్టికల్గా చెప్పాడు తిరుపతి గారు. సో ఈ ముసలుడు పోయే ముందు సై ఎక్కడ తెచ్చావు అని గౌరవంగా పిలిచాడు. పిలిచాడా? పిలిచాక పాపం ఆవిడ చెయ్యట్టుకుని ఇక్కడే ఉన్నానండి అంది. పెద్ద వేడి అన్నాడు. నాన్నగారండి అన్నాడు. మరి రెండోడు ఇలా అందరూ చెయ్యి అలా టచ్ చేసి ఇక్కడే ఉన్నాను అన్నారు. ఈ చుట్టూ మనలాంటి వాళ్ళు చూస్తుంటారు కదా, వీళ్ళు ఏమనుకున్నారు, పాపం పోయేటోడు బ్రహ్మ తేరక అందరూ దగ్గర ఉన్నాళ్ళు కోరుకుంటున్నారు అని మనం ఊహించుకున్నాం. ఆడందరూ అక్కడ ఉన్నారని కన్ఫర్మ్ చేసుకుని, ఒరేయ్ అందరూ ఇక్కడ చచ్చా, కొట్లు ఎవరు చచ్చాడు అని అట్లా ఉంటుంది మనతోని, అట్లా ఉంటుందండి. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతాకి, ఈ బంగారు తల్లికి బాయ్. సార్ ఇంకానా?
ఒక్క నిమిషం అయిపోయింది.